మిత్రులారా, దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల సరళికి సంబంధించి ఇప్పటికే మనకి అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఇది సరిపోదన్నట్టు భారత ఎన్నికల సంఘం ఇటీవల తాను నిర్వహించేటటువంటి ఎన్నికలకి సంబంధించినటువంటి నియమాల్ని కొన్నింటిని సవరించడం జరిగింది. గతంలో మనకి Conduct of Election Rules nineteen sixty one నియమాలు ఉండేవి. దానిలో ఉన్నటువంటి section ninety three clause two clause A ప్రకారం దేశంలో ఎప్పుడు ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి కానీ, రాజకీయ పార్టీ కానీ, అలాగే దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పౌరుడైనా కానీ ఒక కోర్టు ఆర్డర్ ద్వారా ఎన్నిక జరిగినటువంటి సరళిని, పద్ధతిని తెలుసుకునేటటువంటి అవకాశం, ఆ హక్కు ఉండేది. ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా పొందేటటువంటి హక్కు ఉంది. కానీ భారత ఎన్నికల సంఘం ఇటీవల చేసినటువంటి సవరణల ప్రకారం ఇప్పుడు మనం ఆ హక్కుని కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో తీసిన సీసీటీవీ ఫుటేజ్ కానీ, వీడియోగ్రాఫ్ కానీ, ఈవీఎం మెషిన్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ డేటా కానీ, వీవీప్యాట్స్ స్లిప్స్ సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ డేటా కానీ, ఇట్లాంటి ఎలక్ట్రానిక్ డేటా ఇన్ఫర్మేషన్ ఏమీ కూడా మేము ఎవరికి ఇవ్వము అని సవరణలు తీసుకురావడం జరిగింది. ఈ విషయం పైన దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, అట్లాగే ప్రతిపక్ష పార్టీలు ఆందోళనని వ్యక్తం చేశాయి. కానీ బీజేపీ పార్టీ ఎక్కడ కూడా ఎట్లాంటి స్పందనని తెలియచేయకపోవడం అనేది దురదృష్టకరం. ఇంత రహస్యంగా, ఇంత గోప్యంగా ఎన్నికలను ఎందుకు నిర్వహించాలనేది ఇప్పుడు అందరికీ కలిగేటటువంటి సందేహం. ఇది పారదర్శకతకు వ్యతిరేకంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఇది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి, అంటే దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఆ సమాచారాన్ని తెలుసుకునేటటువంటి హక్కు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఉంటుంది. కాబట్టి ఎన్నికలు జరిగినటువంటి సరళిని, పద్ధతిని ఎందుకు తెలుసుకోకూడదు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. భారత ఎన్నికల సంఘం ఇప్పుడు ఆ సవరణని ఎందుకు తీసుకొచ్చింది, ఎవరి ప్రయోజనాల కోసం ఆ సవరణని ముందుకు తీసుకొచ్చింది అనేది ఒక పెద్ద ప్రశ్నగా మనందరి ముందు ఉండబోతోంది.